Friends, welcome to Sai Poojitha Rythu channel.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ గారు, పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి.
ఈరోజు అన్నబొట్టిపాలెంలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినాయండి. ఈ జత వచ్చేటప్పటికి ఈ జత ఇక్కడ ఎవరు లేరండి. వారి ఎవరి అనేది రైతు ఎవరు లేరన్నమాట ఇక్కడ. సో
శ్రీ అమృతపూడి కోటయ్య గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీ గారు, శాలంపూడి, చావెల్లపురం మండలం, పల్నాడు జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి.
ఈ మంచి పొగరబోతు గిత్తలాగా ఉన్నాయి. రైతు పేరు అయితే లేదండి ఇక్కడ. అచ్చి బ్రదర్స్ అని చెప్పి ఒక వ్యాన్ ఉంది, వాళ్ళదేనేమో. అన్న మీయేనా? ఏ ఊరన్నా? పుట్లూరు. రైతు పేరు పుట్లూరు వాళ్ళ ఏంటండి.
మంచి మంచి కాంపిటీషన్ జతలలో వేరు వేరు పోటీల్లో మొదటి బహుమతి, రెండో బహుమతి, 3, 4, 5, 6 బహుమతులు కైవసం చేసినటువంటి జతలన్నీ కూడా మళ్ళీ ప్రదర్శన కార్యక్రమానికి వచ్చి రెడీగా ఉన్నాయి.
ఇది కేటగిరీ ఇద్దరు గిత్తలో. దీని కంబైన్ వచ్చేటప్పటికి ఇది కంబైన్ కాదు, మొత్తం జత ఇదండి. నేను జత మంచి పొగరబోతు గిత్తలాగా ఉన్నాయి.
ఉన్నటువంటి 11 జతల్లో కూడా మంచి జతలు ఉన్నాయి.
ఆయన పేరు చెప్పలేదన్నమాట.
కానీ మూడో జత వారు 5 నిమిషాలు కానీ ఇక్కడికి వచ్చి రెడీగా ఉండాలి.
చూడండి,
కొంచెం ముందుకు వెళ్ళండి, అది వస్తున్నాయి.
ఇవ్వండి. బండ కడతారాగు.